నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. కొన్ని రోజులుగా రాష్ట్రం మొత్తం భూమి చుట్టే పరిభ్రమిస్తోంది. ధరణి నుంచి హైడ్రా వరకు, చెరువుల నుంచి మూసీ వరకు ఎవరిని కదిపినా ఇదే ప్రస్తావన. ఈ నేపథ్యంలోనే అందరి నుంచి ప్రధానంగా మరొక డిమాండ్ వినిపిస్తోంది. కబ్జాల కథను కంచికి చేర్చేలా కొత్త చట్టం రావాలని ఎంతోమంది కోరుకుంటున్నారు. భూ ఆక్రమణల నిరోధక చట్టం అమలుతో పాటు ప్రత్యేక కోర్టులు రావాల్సిన అవసరం ఉందని నిపుణులు సూచిస్తున్నారు. త్వరలో రానున్న కొత్త ఆర్ఓఆర్ చట్టంతో పాటే ఈ దిశగాను చర్యలు తీసుకోవాలంటున్నారు. అసలు ఈ విషయంలో గతంలో ఉన్న చట్టం ఎందుకు రద్దయింది? కొత్త ప్రతిపాదనలు చట్టరూపం దాల్చితే ప్రభుత్వ భూములతో పాటు ప్రైవేటు భూముల యాజమాన్య హక్కులకు ఎలాంటి భరోసా లభిస్తుంది? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్న వారు బండారు రామ్మోహన్ రావు గారు, రాజకీయ సామాజిక విశ్లేషకులు, భూ వ్యవహారాల నిపుణులు, హైదరాబాద్ నుంచి. వి బాలరాజ్, విశ్రాంత రెవెన్యూ అధికారి, హెచ్ఆర్ఎఫ్, హైదరాబాద్ నుంచి. రామ్మోహన్ రావు గారు, రాష్ట్రంలో భూ ఆక్రమణల నిరోధానికి ప్రత్యేక చట్టం తీసుకుని రావాలన్న డిమాండ్ బలంగా మళ్లీ తెరపైకి రావడానికి కారణాలు ఏమిటి?
శర్మ గారు, మీకు మన etv ప్రేక్షకులకు, తోటి బాలరాజు గారికి నమస్కారం. మొట్టమొదటిది, రెవెన్యూలో చాలా చట్టాలు ఉన్నాయి ఇప్పటికీ ఆక్రమణ నిరోధించడానికి కానీ రకరకాలుగా. కానీ గతంలో ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అని చాలా మంచి చట్టం వచ్చిండేది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. దాన్ని ఎందుకో మొన్న Telangana రాష్ట్రం వచ్చిన తర్వాత కొన్ని చట్టాలు రద్దు చేయడంలో ఇది కూడా రద్దు అయిపోయింది రెండు వేల పదహారులో అనుకుంటాం. కనుక ఇది రద్దు కావడం వల్ల ఇప్పుడు రెవెన్యూ రికవరీ యాక్ట్ ఉన్నది, ఇంకా ఇవి కాకుండా కూడా చాలా చట్టాలు ఉన్నాయి. మనకు నిజంగా చెప్పాలంటే శిఖం కబ్జా చేసినా, లేకపోతే చెరువు కట్ట కింద మనకు ఒక గొలుసు జాగా ఉంటుంది, అది కబ్జా చేసినా, ఏదైనా సరే ప్రభుత్వ ఆస్తులు ఎక్కడ కబ్జా చేసినా దాన్ని తీసుకోవడానికి ఇప్పుడున్న చట్టాలు సరిపోతాయి. దానికి తోడు ల్యాండ్ గ్రాబింగ్ కింద ఏదైతే కేసులు పెట్టబడ్డాయో గతంలో ప్రత్యేక కోర్టులు కూడా ఉండేవి, అవి రద్దు కావడం వల్ల ఇప్పుడు సమస్య వచ్చింది. ఇవాళ హైడ్రా ఆ పేరు మీద ఈ మొత్తం చర్చ జరుగుతుంది, మంచి చర్చ అని నేను అంటున్నాను. ఆరు ఆరు చట్టం కొత్తది వచ్చేది కేవలం ధరణికే పరిమితం అవుతుందని నేను అనుకుంటున్నాను. ధరణికి పరిమితం కాకుండా మీరు అన్నట్టు దీన్ని ఎక్స్టెండ్ చేసి ఇవాళ భూ ఆక్రమణదారుల మీద చర్యలు తీసుకోవాలంటే నీటిపారుదల శాఖకు దాని చట్టాలు దానికి ఉన్నాయి, రెవెన్యూ శాఖకు దాని చట్టాలు దానికి ఉన్నాయి. అట్లానే గతంలోని రికార్డులను తిరగదోడితే మనకు చాలా విషయాలు అవగతం అవుతాయి. ఉదాహరణకు గతంలో మనకు చాలా మంచి మన రికార్డులు ఉండేవి. ఉదాహరణకు ప్రభుత్వ కుంటలు చెరువుల మెయింటెనెన్స్ రికార్డు ఒకటి ఉండేది, ఇప్పుడు మొత్తం లేకుండా పోయింది. రెవెన్యూ వ్యవస్థ
అంటే అవి సరిగా పని చేయకపోవటం వల్లనే ఇప్పుడు ఈ కొత్త చట్టం కోసం మళ్ళీ డిమాండ్లు వస్తున్నాయి.
ఉన్న చట్టాలు వాడుకోవడానికి సరైన యంత్రాంగం లేదంటున్నాను. ఉదాహరణకు గ్రామ స్థాయిలో ఒక విలేజ్ అసిస్టెంట్, లేకుంటే గతంలో పటేల్ పట్వారి, తర్వాత విలేజ్ అసిస్టెంట్, విలేజ్ మనకు విఆర్ఓ, ఆఖరికి విఆర్ఏను కూడా తీసేయడం వల్ల గ్రామ స్థాయిలో క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో ప్రభుత్వానికి అవగాహన లేకుండా పోయింది. నెంబర్ వన్ అంటే ఉన్న చట్టాలు వాడుకోవడానికి కొన్ని అధికారాలు కూడా తగ్గించారు. ఉదాహరణకు మనం గతంలో ఎంఆర్ఓకున్న అధికారాలు కానీ ఇప్పుడు తహసీల్దార్ అంటున్నాం, అట్లాగే ఆర్డీఓకున్న అధికారాలు కానీ ఈ ధరణి వచ్చిన తర్వాత చాలా తగ్గించి ఫీల్డ్ లెవెల్లో కేవలం ఇన్స్పెక్షన్లకు, వాళ్ళు కేవలం సర్వేలకు మాత్రమే పరిమితమయ్యే పరిస్థితి తీసుకొచ్చారు. అట్లా కాకుండా గతంలో ఎంఆర్ఓ మన స్థాయిలో మనకు రెవెన్యూ కోర్టులు ఉండేవి, అట్లానే ఆర్డీఓ స్థాయిలో రెవెన్యూ కోర్టులు ఉండేవి, జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్ స్థాయిలో రెవెన్యూ కోర్టులు ఉండేవి. ఇక్కడ పరిష్కారం అయ్యాయి. కానీ ఏమైందంటే దాన్ని అంతా కలిపేసి ఇప్పుడు సిసిఎల్ఈ ఆ స్థాయిలో పై స్థాయిలో కలెక్టర్ పై స్థాయిలో తీసుకెళ్లడం వల్ల వచ్చిన సమస్య.
Right sir,
ఉన్న చట్టాలు వాడుకోవాలి. ఏదైతే రద్దయిన చట్టం ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ చట్టం ఉందో అది పకడ్బందీగా మళ్ళీ కొత్తగా తీసుకొస్తే మంచి ఫలితాలు ఉంటాయి.
okay sir. Balaraj గారు, అందరి డిమాండ్ల మేరకు భూ ఆక్రమణల చట్టం రూపుదాల్చితే ఇటు ప్రభుత్వ భూములకు అటు ప్రైవేటు స్థలాల యాజమాన్య హక్కులకు ఎలాంటి భరోసా లభిస్తుంది?
వాస్తవానికి టూ థౌజండ్ సెవెన్లో ఒక మంచి చట్టం వచ్చిందండి, భూ ఆక్రమణదారుల నిరోధిక నిరోధ చట్టం అని. ఆ చట్టం పరిధిలో ఎవరు ఎక్కడ ఆక్రమించినా కూడా వారి మీద కేసు పెట్టేవాళ్ళు. మన హైదరాబాద్ బీఆర్కే రావు భవన్లో ఒక ఆఫీస్ ఉండేది. దాంట్లో ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్లు, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్లు, ఒక జడ్జి గారు కూడా ఉండేది. వాళ్ళని పిలవటము, మా అధికార రెవెన్యూ అధికారులు వెళ్ళటము, అతను ఎలా సంక్రమించింది, ఎలా ఎప్పుడు తీసుకున్నాడు, ఆ ఎంత ఆక్రమణకు గురైంది అనే దాని మీద ఒక స్పష్టమైన విచారణ జరిగి దానికి సంబంధించిన చర్యలు కూడా తీసుకో కొన్నిసార్లు తీసుకున్నారు, కొన్ని ఎగ్జిక్యూట్ కాలేదు అవి. అయితే ఈ దీనికి సంబంధించినటువంటి ఎంక్రోచ్మెంట్ సంబంధించినటువంటి ఈ చట్టము మన రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఎందుకు రద్దు చేయబడ్డది అనేది కూడా వాస్తవానికి కూడా అక్కడ సరైన యంత్రాంగం లేదు, అది ఎగ్జిక్యూట్ చేయడానికి కూడా ఒక ప్రాపర్ యంత్రాంగం లేదు. ఇవన్నీ లేకపోవడం వల్ల కూడా ఇది వచ్చినా ఉపయోగం లేదు. దాది కూడా దాని చట్ దాని మీద వచ్చే పనిష్మెంట్ కూడా చాలా అతి తక్కువగా ఉంటుంది అనమాట. ఒక వెయ్యి రూపాయల పనిష్మెంటు, ఒక ఆరు నెలల పాటు జైలు శిక్ష అన్నారు. కానీ ఒక్కరికి కూడా ఆ జైలు శిక్ష అమలు కాలేదు, ఒకరి ఒక్కరికి కూడా ఆ వెయ్యి రూపాయల జరిమానా చెల్లించబడలేదు. అంటే మనము చట్టం లేదని కాదు, చాలా చట్టాలను ఎంక్రోచ్, ఇంతకుముందు రామ్మోహన్ రావు గారు అన్నట్టుగా ఎంక్రోచ్మెంట్ యాక్ట్ ఉన్నది, ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ఉన్నది, తర్వాత ఇంకే ఏది ఏ లెవెల్లో ఆక్రమించినా కూడా ఈవెన్
సరే, అవి విఫలం అవటం వల్ల కావచ్చు, ఇప్పుడు కొత్త డిమాండ్లు రావటం వల్ల ఎవరికి ఉపయోగం? ఇటు ప్రభుత్వానికా లేక ప్రైవేటు యాజమాన్య హక్కులు పొందడానికా, ఎవరికి ఉపయోగం?
ప్రైవేట్ ప్రైవేటు యాజమాన్యం ఎప్పుడంటే పట్టా భూముల మీద రెవెన్యూ అథారిటీస్ కానీ గవర్నమెంట్ కానీ ఏ రకమైన హక్కులు ఉండవండి. కేవలం ప్రభుత్వ భూములు ఆక్రమించి ఆక్రమణకు గురైనప్పుడు మాత్రమే చట్టం దాని పరిధిలోకి వస్తుంది. ఒకవేళ ప్రైవేట్ భూమి ఆక్రమించినట్టయితే ఎవరైతే ఆక్రమించారో అతను, ఆ ఆక్రమించబడ్డ అతను పట్టదారు ఇద్దరు కోర్టుకు వెళ్ళి వాళ్ళ సరైన రెమెడీ తెచ్చుకుంటారు. కానీ ఒకవేళ ప్రభుత్వ భూమి కనుక కబ్జాకు గురైన అంటే ప్రభుత్వ భూమి అంటే చుట్టుపక్కల ఉండే కామన్ ప్రాపర్టీ ఏదైతే ఉంటుందో ఆ చెరువు కానీ, లేకపోతే పొరంబోకు భూములు కానీ, లేకపోతే బంచరాయి కానీ, లేకపోతే అటవీ భూములు కానీ, ఇటుపక్క గ్రామకంఠం కానీ ఏది ఎంక్రోచ్మెంట్కి గురైనా కూడా సంబంధిత అధికారి రెవెన్యూ అధికారుల సహకారంతో అవి పెట్టినట్టయితే ఆ ప్రభుత్వ భూమి కాపాడటానికి ఆ చట్టం భయం కొంత ఉంటుంది అనేది మనం నమ్మాలి. అంటే చట్టం కూడా ఒక స్ట్రింజెంట్ యాక్షన్, అంటే ఒక చట్టపరమైన కట్టి ఒక కఠినమైన శిక్ష లేకపోవడం వల్ల, చట్టం అంటే భయం లేకపోవడం వల్ల ఈ రకమైన కష్టాలు వస్తూ ఉన్నాయండి. అంటే అటు భూమి కాపాడాలన్నా, ఒక భూమి కాపాడాలన్నా ఎంక్రోచ్మెంట్ టెంపుల్ ల్యాండ్ కనుక ఎంక్రోచ్మెంట్ అయితే దేవాదాయ శాఖ అధికారులకు పూర్తి పవర్ ఉండాలి. అట్ the same time వక్ఫ్ భూముల వక్ఫ్ భూములు అయినట్టయితే వక్ఫ్ అధికారులకు అది అధికారాలు ఉండాలి. ఒకవేళ ఇరిగేషన్ అయినట్టయితే ఇరిగేషన్ అథారిటీస్కి ఫుల్ పవర్ ఉండాలి. ఇక్కడ అందరి మీద కూడా ఓన్లీ రెవెన్యూ అథారిటీస్కే ఉన్నది కాబట్టి వీళ్ళందరూ కూడా ఎవరైనా కూడా ల్యాండ్ గ్రాబింగ్ కోర్టు ఉన్నట్టయితే వీళ్ళు అక్కడ ఇది చేస్తే ఆ ఎంక్రోచర్ పర్ఫెక్ట్ పనిష్మెంట్ ఉన్నట్టయితే కొంచెం భయం ఉండేది.
Right sir.
పాత చట్టము తిరిగి తీసుకొచ్చినట్టయితే ఇంకా ఇంకొన్ని ఏదో కొన్ని అమెండ్మెంట్ తీసుకొని వచ్చి ఒక స్ట్రాంగ్ పవర్ ఇచ్చినట్టయితే కొంచెం భయం ఉండి ఆ రకమైన నష్టం జరగకపోవచ్చు. అటు పట్టదారులు కాపాడబడతారు, ఇటు ప్రభుత్వ భూములు కాపాడబడతాయి, ఈ జనాలకు కొంత ఉపయోగకరంగా ఉంటుందని కూడా మనం భావించవచ్చు. అలాగే ఇప్పుడు కొత్త చట్టం హైడ్రా అనేది నేను ఒక కనీసం ఒక మూడున్నర సంవత్సరాలు నేను ల్యాండ్ ప్రొటెక్షన్ తహసీల్దార్గా పనిచేసిన, ఎన్నో చెరువులు ఎక్కడ పోయి కాపాడాలన్నా కూడా ఈ రా కొన్నిసార్లు స్థానికంగా ఉండేవాళ్ళు చేసేది, రాజకీయ నాయకులు ఇంటర్ఫేర్ అయ్యేవాళ్ళు, లోకల్గా చాలా ఇబ్బందులు ఎదురయ్యేవి. బునాది స్టేజ్లోనే చాలా డెమాలిషన్ చేయడం జరిగింది. కొన్ని వంద కొన్ని వేల టోటల్ నా సర్వీస్లో కనీసం ముప్పై నుంచి నలభై వేల చిన్న చిన్న పూరు గుడిసెలు కూలగొట్టడం జరిగింది. అప్పుడు కాపాడబడ్డ భూములు ఇప్పుడు ఏవీ లేవండి. మొత్తం హైదరాబాద్ చుట్టూ ఉన్నటువంటి ఇరవై ఐదు చెరువులు మొత్తం కబ్జా గురైపోయినాయి.
Okay sir.
ఇప్పుడు నేను నేను నివాసం ఉండే అల్వాల్ ఏరియా, ఆ కొత్త చెరువు అంటారు అది, అది మొత్తం నూట ముప్పై మూడు ఎకరాలకు ఇవాళ కనపడుతున్నది అక్కడ ఇరవై ఇరవై నాలుగున్నర ఎకరాలు మాత్రమే ఉన్నది.
Right sir.
ఇలాంటి ఒక ఒక పటిష్టమైన చట్టం వచ్చినట్టయితే ఇటు ప్రైవేట్ వాళ్ళు భరోసాగా ఉంటారు, ఇటు ప్రభుత్వం కూడా తన భూములు కాపాడుకునే ఆస్కారం ఉంటుందండి.
Okay sir. Rammohan Rao గారు, ఇందాక మీరు చెప్తున్న దాని కొనసాగింపుగా వాస్తవానికి రాష్ట్రంలో గతంలో ఈ తరహా చట్టం ఉండేది. రెండు వేల పదహారులో నాటి చట్టాన్ని రద్దు చేశారు. ఇప్పుడు కొత్త చట్టం వస్తే ఏ రూపంలో ఉండాలంటారు?
అసలు కొత్త చట్టం కోరలేని చట్టం అయితే కావద్దు. ఖచ్చితంగా ఇంతకుముందు బాలరాజు గారు చెప్పినట్టు వెయ్యి రూపాయల ఫైన్ ఐదు వేలు అంటే లక్షలు కోట్ల రూపాయల భూముల విలువ పెరిగిన తర్వాత ఆ చట్టం ఫైన్ సమస్య లేదు, దాన్ని రికవరీ చేయాలి. ఎక్కడైతే పోతుందో రికవరీ చేయడానికంటే సరైన రికార్డులు ఉండాలి. అందుకని చట్టం కంటే ముఖ్యము రెవెన్యూ యంత్రాంగం, క్షేత్రస్థాయిలో రెవెన్యూ కావచ్చు, పంచాయతీరాజ్ కావచ్చు, లేకపోతే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు. ఇది ప్రభుత్వ స్థలము అని బోర్డులు పెట్టి దానికి సర్వే మ్యాప్ చేసి దాన్ని గూగుల్ మ్యాప్ లో పెట్టిన అనుకోండి, కబ్జా అవుతుంటే ప్రజలే వ్యతిరేకిస్తారు. అది ప్రభుత్వ స్థలమా కాదా అని సామాన్య ప్రజలకు తెలియకపోతే ఎవడో వచ్చి నాది భూమి అనుకుంటే దాన్ని అంటే పట్టా భూమిని రక్షించుకోవడానికి యాజమాన్యాలు ఉంటే రక్షించుకుంటాయి, ఎవరి భూమి వారు రక్షించుకుంటారు. కానీ ఎవరికి పుట్టిన బిడ్డ అంటే ఎట్టి ఎక్కెక్కి పడి ఏడ్చినట్టు ఈ ప్రభుత్వ భూముల లిస్టు ప్రభుత్వాల దగ్గర సరిగ్గా లేకపోవడం, నాశనం కావడం రికార్డు అన్ని. రెండవది క్షేత్రస్థాయిలో వాటి మార్కింగ్ చేయకపోవడం. ఉదాహరణకు ఉదాహరణ చెప్తాను. జిహెచ్ఎంసీ ఒక మంచి పని చేసింది ఏంటంటే హైదరాబాద్ లో ఉన్న పబ్లిక్ స్థలాలన్నింటినీ కూడా జిహెచ్ఎంసీ పరిధిలోకి తీసుకొని చుట్టూ గోడ కట్టి ఇది ప్రభుత్వ స్థలము, ఇది ప్రభుత్వ పార్కు, జిహెచ్ఎంసీ అని ముద్ర గుద్దేసేసింది. అక్కడ ఇంకెవరు కబ్జా పెట్టడానికి వీల్లేదు కదా. అట్లా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ భూములు ఏమున్నా సరే చెరువులు, కుంటలు
అంటే ఆ రకంగా ఫెన్సింగ్ వేసుకుని ప్రొటెక్ట్ చేసుకోవడం కుదురుతుందంటారా?
అంటే పార్కులకు సాధ్యమైంది. కానీ నేను ప్రొటెక్ట్ చేసిన ఫెన్సింగ్ అవసరం లేదు. మనం చేయాల్సిన పని ఏంటంటే ప్రభుత్వ స్థలంలో బోర్డు పెట్టవచ్చు కదా. మీరు మార్కింగ్ చేసి ఇప్పుడు వాళ్ళ కోఆర్డినేట్స్ పెట్టిన తర్వాత అక్షాంశాలు రేఖాంశాల మీద మరి ఫిక్స్ చేసేస్తే మీరు అదే పది సార్లు రాళ్ళు బీకేసినా మళ్ళీ అక్కడే పెట్టుకోవచ్చు కదా. అందుకని ప్రభుత్వం ముఖ్యంగా ఎంఆర్ఓల పనితీరు, పాపం ఎంఆర్ఓలకు చాలా పని భారం ఎక్కువ ఉన్నది. ఇప్పుడు ఇప్పుడు కూడా ధరణి వచ్చిన తర్వాత కూడా ప్రతి క్షేత్రస్థాయి ఇన్స్పెక్షన్ వాళ్ళే చేయాలి. రెండోది ల్యాండ్, మైను, శాండ్, ఈ మూడు ఉన్నాయి. ఈ మూడిట్లో చూసాం కదా గతంలో ఆంధ్రప్రదేశ్ లో వనజాక్షి గారి ఆ ఎమ్మెల్యే ఎట్లా బెదిరించారు చూసాం కదా. అందుకని కింది స్థాయి అధికారులు పాపం రెవెన్యూ అధికారులు చాలా బాధలు పడుతున్నారు. ఎందుకంటే వాళ్లకు ఇష్టం ఉన్న దీన్ని తొలగిద్దాము, ఇది ప్రభుత్వ స్థలం అని దాన్ని కబ్జా చేయకుండా ఆపుదామంటే కూడా రాజకీయ నాయకత్వం పెద్ద ఎత్తున ఒత్తిడి తీసుకొస్తుంది. అందుకని చూశారు కదా, రక్షించిన స్థలాలే మళ్ళీ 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 కబ్జా అవుతున్నాయి. కాకుండా ఉండాలంటే అక్కడ మంది రికార్డ్స్ మెయింటైన్ చేయాలి. అందుకని మన గతంలో పటేల్ పట్వారీ వ్యవస్థ ఉన్నప్పుడు శర్మ గారు పైమాయిస్ తక్త, పైదావర్ తక్త, అట్లాగే బారిష్ తక్త, అట్లానే మనకు అన్ని అంటే ప్రతి రికార్డు మనకు చౌఫాస్ల వాహాన్ని ఇవన్నీ
అంటే ఎప్పటికప్పుడు మంచి చట్టాలే వస్తున్నాయి, మంచి సూచనలే చేస్తున్నారు అధికారులు కూడా ఎప్పటికప్పుడు బాగానే పనిచేస్తున్నా కూడా అంటే దాన్ని కూడా అధిగమించి ఈ కబ్జాలు జరుగుతున్నాయి. వాటిని ఎలా రక్షించుకోవాలి?
కబ్జాదారులు
ఇప్పుడు ఇప్పుడు ఎలాంటి మార్గదర్శకాలు రావాలంటారు? సుప్రీంకోర్టు కూడా కొన్ని మార్గదర్శకాలతో ఉత్తర్వులు జారీ చేస్తామని ఈరోజు ఏదో అంశాల్లో కూడా చెప్పినట్టుంది.
కబ్జాదారులు ఆట కట్టాలంటే మొట్టమొదటి రెవెన్యూ యంత్రాంగాన్ని క్షేత్రస్థాయిలో గ్రామం నుంచి పటిష్టం చేయాలి, నెంబర్ వన్. అంటే గ్రామంలో వాళ్ళకు ఉన్నంత అవగాహన పైనుంచి వచ్చిన వాళ్ళకు ఉండదు. గ్రామంలో ఏదో వ్యవస్థ తీసుకురావాలి. ఇప్పటిదాకా రెవెన్యూలు వేలు పెట్టిన ప్రభుత్వాలు లేవు, రెవెన్యూని మొత్తం నాశనం చేసింది ఇప్పటిదాకా ఉన్నదాన్ని. కానీ ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే మొట్టమొదటి క్షేత్రస్థాయిలో వాటిని మార్కింగ్ చేసి ఇది ప్రభుత్వ స్థలము అని పెట్టాలి. రిజర్వ్ ఫారెస్ట్ కు దీనికి వివాదాలు వచ్చినప్పుడు చూసుకు రిజర్వ్ ఫారెస్ట్ కు గవర్నమెంట్ కూడా మనకు వివాదాలు ఉన్నాయి ఇప్పటికి కూడా. చాలా చాలా పట్టదాలు మా మా భూములు అంటున్నారు, అవి కావు రెవెన్యూ, అది రిజర్వ్ ఫారెస్ట్ కిందకి వచ్చిందని ఇంకో అంటారు. అటు రెవెన్యూ అధికారులకు అటు రిజర్వ్ ఫారెస్ట్ అధికారులకు కూడా గొడవలు ఉన్నాయి. కనుక సమగ్ర ఒక క్షేత్రస్థాయి సర్వే జరిపి సమగ్రంగా ఇప్పుడు టెక్నాలజీ వచ్చింది శర్మ గారు. గతంలో భూభారతి ఈ శాంతకుమార్ గారు సిఎస్ గా ఉండేవారు అప్పుడు, ఇప్పుడున్న సిఎస్ గారు అప్పుడు దానికి ప్రత్యేక అధికారిగా ఉండేవారు. నేను ఆమె నిజామాబాద్ జిల్లాలో స్వచ్ఛంద సంస్థ తరఫున ఆమె ఆమె అధికారిగా పనిచేసినాం. దాని మీద అవగాహన కలిగిన పుస్తకాలు కూడా రాసినాం. ఇక్కడ జరగాల్సింది ఏంటంటే మళ్ళీ పూర్తి రికార్డులు తయారు చేయడానికి మనకు భూమి సర్వే చేయాలి. సర్వే చేసి ప్రభుత్వ భూముల లిస్ట్ కూడా తయారు చేయాలి, ప్రభుత్వ కుంటలు చెరువుల లిస్ట్ తయారు చేయాలి. వాటి పూర్తి స్థాయి విస్తీర్ణాన్ని కూడా ప్రకటించి ఆన్లైన్ లో పెట్టేసేయాలి. ఎవరైనా చూసుకునే పరిస్థితి కావాలి. ఇవాళ మీరు మూసీ నది పరివాహక ప్రాంతంలో అటు ఎఫ్డిఎల్ ఎఫ్డిఎల్ ఏంది, బఫర్ జోన్ ఏంది, ఇవాళ మనం చూసుకోగలుగుతున్నాం కదా, ఆన్లైన్ లో చూసుకోగలుగుతున్నాం. రెండు వేల అంటే గత ప్రభుత్వం చేసింది కదా, చూస్తున్నాం కదా. అట్లా పారదర్శకంగా రికార్డులు ఉంటే జవాబుదారితనం అంత లభిస్తుంది.
Right sir, right sir,
ఒకటి చట్టం చేయాలి, ఆ చట్టానికి కోరలు లేని చట్టం కాకుండా మంచి అవగాహనతోని దాన్ని చట్టం చేస్తే బాగుంటుంది.
okay sir. Balaraju గారు, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడ స్థలాలు కబ్జాలకు గురయ్యాయి? ప్రభుత్వ స్థలాలు ఏవి, ప్రైవేటు వ్యక్తులకు సంబంధించినవి ఏవి? ఈ డేటా ఇప్పటివరకు అధికారికంగా ఎక్కడైనా సిద్ధం చేశారా?
యావత్ రాష్ట్రం సంబంధించినటువంటి లిస్టు చూస్తే రెండు వేల ఆరు వందల నలభై రెండు ఎంక్రోచ్మెంట్స్ ఐడెంటిఫై అయినాయి ఇప్పటికే. ఈ అంటే ఆ సంబంధించినటువంటి జిహెచ్ఎంసీ ఆన్లైన్లో పెట్టిన దాని ప్రకారంగా మనం ఒక క్లిక్ అనిపిస్తే ఏ ఏ చెరువు ఎంత ఏరియా కబ్జా అయింది దాని ఒక మార్కింగ్ ఇచ్చి ఇచ్చేసి ఇచ్చేశారు మనకు. ఇది ఓన్లీ రెవెన్యూ బాధ్యతను లేకపోతే సంబంధించినటువంటి ఇరిగేషను, లేకపోతే ఫారెస్ట్ డిపార్ట్మెంటా, లేకపోతే వక్ఫ్ బోర్డా, లేకపోతే దేవాలయమా, లేకపోతే ఇరిగి వీళ్ళు కాదండి. అక్కడ స్థానికంగా ఉండే ప్రజాప్రతినిధులు కూడా ఏమాత్రం భయం లేదు. ఎవరి పెత్తనం వాళ్ళు బ బ వాళ్ళే కారకులు అవుతున్నారు, వాళ్ళే ఎంకరేజ్ చేస్తున్నారు.
వారే కారకులైతే?
అఫీషియల్స్ వెళ్ళి మేము ఇప్పుడు ఎన్నోసార్లు మేము నేను వెళ్ళిన వ్యాను నా ఎంబడి ఒక ఎస్ఐ తర్వాత ఎనమడుగురు టీం వెళ్తే మమ్మల్ని రాళ్ళతో తరిమిన ప్రజాప్రతినిధులు ఉన్నారు. వాళ్ళు పక్క వాళ్ళు కొట్టరు, వాళ్ళు ఎవరినో పంపించి కొట్టించే సందర్భం ఉంటుంది. కాబట్టి అంటే ఒక బాధ్యతాయుతమైన ఒక సెల్ఫ్ సెన్ సెంటర్డ్గా ఆ రెస్పాన్సిబిలిటీ అనేది ఆ గ్రామము, ఆ వార్డుకు సంబంధించినటువంటి ఆ ఏరియా కౌన్సిల్ ఏరియాకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధి కూడా ఎస్ ఇది నా ఏరియా, నా ప్రాంతం చెరువు కాపాడబడాలి, లేకపోతే ఇక్కడ ఉండే కుంట కాపాడబడాలి, ఇది రేపు భవిష్యత్తులో ఈ పిల్లలకు ఉపయోగపడుతుంది, ఒక స్కూల్లో ఓవర్లోడ్ అయితే ఇక్కడ కొత్త స్కూల్ కట్టొచ్చు, లేకపోతే ఒక చిన్న ఒక ఐదు వందల గజాలు మిగిలినా కూడా హాస్పిటల్ కట్టొచ్చు అని ఆ చిత్తశుద్ధి వాళ్ళకు ఉండాలి. ఏ రెవెన్యూ అఫీషియల్స్ అనేటి వాళ్ళు ఉంటారు, రేపు ట్రాన్స్ఫర్ అయిపోతారు. సరైన యంత్రాంగం అంటే ఇంతకుముందు రా రామ్మోహన్ గారు చెప్పింది రిపీట్ కాకుండా అసలు క్షేత్రస్థాయి మానవ వనరులు లేరండి. ఎట్లా కాపాడతారు? ఒక ఎంక్రోచ్మెంట్ అయిందంటే స్థానికంగా ఉండే ఒక ఎంఆర్ఓ అయినా పంపించి
రైట్, ఆ డేటా అయితే మీ ఉంది అంటారు, ప్రస్తుతానికైతే సిద్ధంగా ఉంది ఆ డేటా అంతా.
డాటా ప్రస్తు డేటా అందుబాటులో ఉంది.
Okay sir,
ఇప్పుడు ఒక భువనగిరి వెళ్ళండి, అక్కడ చుట్టుపక్కల ఉంది. ఇప్పుడు మన ఇప్పుడు మొన్న అది రావడానికి కొల్లేరు సరస్సు ఎంత ఎంక్రోచ్మెంట్ అయింది, అది ఇంటర్నేషనల్ ఇయర్ మార్కెట్ సరే అదొకటి, పులికాట్ ఒకటి, మన తర్వాత మంజీరా డ్యామ్ ఒకటి, ఇవన్నీ ఇంటర్నేషనల్ ఇయర్ మార్కెడ్
okay sir, right sir, మళ్ళీ వద్దాం సార్.
సరస్సులు ఇవన్నీ ఇవన్నీ
రైట్, రామ్మోహన్ రావు గారు, ప్రస్తుతం దేశంలో ఏ రాష్ట్రాల్లో ఈ తరహా భూ ఆక్రమణల నిరోధక చట్టం అమల్లో ఉంది? అక్కడ చట్టం, ప్రత్యేక కోర్టుల పనితీరు, ఫలితాలు ఎలా ఉన్నాయి?
నాలుగైదు రాష్ట్రాల్లో ఈ చట్టం అమల్లో ఉంది, కానీ అక్కడ కూడా సంపూర్ణంగా లేదు. నాకు తెలిసి ఆ సంపూర్ణంగా లేదు. నేను కొన్ని రాష్ట్రాలు తిరిగాను.
ఇక్కడికి సంపూర్ణ చట్టం అంటే మనకు కేంద్ర ప్రభుత్వం తయారు చేసిన చట్టం సంపూర్ణమైందని నేను అంటున్నాను. కబ్జాలు అరికట్టాలంటే ల్యాండ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చాలా కరెక్ట్ అంటున్నాను. చాలా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లో మీరు అన్న ప్రభుత్వ స్థలాలు ఏమిటి, ప్రైవేట్ స్థలాలు లేదు. ప్రైవేట్ స్థలాలకు కూడా మీకు ఇంటర్నేషనల్ గా చూస్తే మనకు వేరే అభివృద్ధి చెందిన దేశాల్లో ఇంతకంటే మంచి చట్టం ఉంది మనకు. ఇందులో ల్యాండ్ గ్యారంటీ యాక్ట్ లో ఇంకా ల్యాండ్ గ్యారంటీ లేదు మనకు, ఇంకా ల్యాండ్ గ్యారంటీ యాక్ట్ రాలే మనకు. కానీ కొన్ని దేశాలు ప్రైవేట్ ల్యాండ్లు కూడా కబ్జా గురైతే ఒకవేళ ప్రభుత్వ రికార్డులో వచ్చి ఆ రికార్డులు సరిగ్గా లేక లేక మెయింటైన్ కాక అన్యాక్రాంతం అవుతే ఆ పట్టాభూమికి కూడా గ్యారంటీ యాక్ట్ కింద పరిహారం ఇస్తుంది, గవర్నమెంట్ ఇస్తుంది. అంటే ఒక్కసారి మీకు పాస్బుక్, పట్టదారు పాస్బుక్ ఇచ్చిందంటే అదేమన్నా అన్యాక్రాంతమైన అంటే ప్రభుత్వ పొరపాటు ఏమన్నా అయితే గ్యారంటీ వస్తుంది. అందుకని మన ఆంధ్రప్రదేశ్లో మన అమలు చేయబోయే ల్యాండ్ అమలు చేయబోయిన ల్యాండ్ గ్యారంటీ యాక్ట్ యాక్ట్ను నేను బాగా సమర్థించాను. నేను భూమి సునీల్ మేమందరం మిత్రులం, మేమందరం ఈ కార్యక్రమంలో ఉన్నాం కనుక సమర్థించడం. దాన్ని అమలు చేసే క్రమంలో కొన్ని లోపాలు ఉన్నాయి, కాదంటలేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆయన ఫోటోలు వేసుకోవడం, రాళ్ల మీద సరిహద్దు రాళ్ల మీద ఫోటోలు వేసుకోవడం ఇది తప్పు. కానీ మొత్తం మీద చూసుకుంటే ఈ యాక్ట్ ను సమగ్రంగా అమలు చేయాలంటే మొట్టమొదటి మూడు చర్యలు చేయాలి. పరిష్కారం వైపు పోదాం, ఏనుగంత సమస్య మన ముందున్నది. మొట్టమొదటి ల్యాండ్ సర్వే చేయాలి. ఎప్పుడో నిజాం కాలంలో Telangana లో చేశారు, బ్రిటిష్ కాలంలో ఆంధ్రప్రదేశ్లో చేశారు. మళ్ళీ సర్వే చేయాలి. ఇక్కడ సర్వే విషయానికి వస్తే కొన్ని రాష్ట్ర రాష్ట్రాలు కొంత ఆదర్శంగా ఉన్నాయి. ఉదాహరణ మహారాష్ట్రలో ల్యాండ్ ఫ్రాగ్మెంటేషన్ యాక్ట్ కూడా ఉంది, నేను చదువుకున్న చదువులో అది కూడా ఉన్నది. కనుక మనం కొన్ని రాష్ట్రాలు కొన్ని ఆదర్శంగా నిలిచినాయి. ఇప్పుడు మన ప్రభుత్వం అధికారులు ఆయా రాష్ట్రాలకు వెళ్ళి వస్తున్నారు. వాళ్ళు అందులో మంచిని తీసుకుందాం, చెడ్డను విడిచిపెడదాం. మొట్టమొదటి మంచి ఏంటంటే ల్యాండ్ సర్వే, సమగ్ర సర్వే. తర్వాత కోఆర్డినేట్స్ ఫిక్స్ చేసేసి గతంలో భూభారతి ఎక్కడ అయిపోయింది అక్కడ మొదలుపెట్టి ఇవాళ ఆధునిక టెక్నాలజీ వచ్చింది. గతంలో హెలికాప్టర్ల మీద చేసాం, ఇవాళ డ్రోన్ సర్వే వచ్చేసింది, చాలా ఆధునిక పరికరాలు వచ్చినాయి. కనుక సర్వే చేసి ప్రభుత్వ భూములు, ప్రైవేట్ భూములు, అట్లాగే చిన్న చిన్న సర్వే నెంబర్లను పెద్ద సర్వే నెంబర్లుగా మార్చి పది ఇరవై ఎకరాలుగా, ఐదు వందల ఎకరాల సర్వే నెంబరు, ఐదు గుంటల సర్వే నెంబర్ ఉండకుండా సర్వే నెంబర్లు ఒక ఒక లెవెల్ ఐదు ఎకరాల పది ఎకరాల పరిమితం చేసి వాళ్ళు మన గూగుల్ మ్యాప్ పెట్టుకొని మనం లొకేషన్ చేసి పెట్టుకుంటే కారు మన ఇంటి ముందు ఎట్లా అవుతుందో మన భూమి లొకేషన్ మ్యాప్ పెట్టుకుంటే ఆ భూమిలోకి వెళ్ళే పరిస్థితి రావాలి. ఎప్పుడు వస్తుంది? నేను చెప్పిన సర్వే, కోఆర్డినేట్స్ నిర్ణయించడం, దాని ద్వారా రికార్డ్స్ మెయింటైన్ చేయడం, రికార్డ్స్ కేవలం గుప్పిట మూసుకున్నట్టు కాకుండా ఇండ్లలో పట్టడం కాకుండా ఒక రెవెన్యూ ఆఫీసులో కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా ఆ రికార్డ్స్ చూసుకునే అవకాశం ఉండడం, దాన్ని ఇంప్లిమెంట్ చేసే క్రమంలో మనం ఎవరైనా ఆ భూమి మీదకి వెళ్ళే అవకాశం, అంటే మనకు కోఆర్డినేట్స్ పెట్టుకొని మనకు భూమి మీదకి లొకేషన్ పెట్టుకొని వెళ్ళే అవకాశం.
అంటే ఇతర రాష్ట్రాల్లో చట్టాలు ఎలా ఉన్నాయి, వాటి ఫలితాలు ఎలా ఉన్నాయి?
ఇతర రాష్ట్రాల్లో నా ఉద్దేశం సమగ్రమైన చట్టం లేదు. నా ఉద్దేశం ఏంటంటే ఇతర రాష్ట్రాలు కూడా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను ఆదర్శంగా తీసుకుంటే బాగుంటది. కొన్ని చోట్ల సర్వేలు జరుగుతున్నాయి. ఉదాహరణకు తమిళనాడు కానీ, కొన్ని లేకపోతే మనకు పశ్చిమ బెంగాల్ కానీ, మధ్యప్రదేశ్ కానీ కొన్ని చట్ట కొన్ని ల్యాండ్ సర్వే చేశారు కొంత, కానీ సమగ్రంగా కాలే. ఇప్పటికి కూడా ఆంధ్రప్రదేశ్ లో చూడండి ఆరు వేల గ్రామాల్లో సర్వే అయింది, కానీ ఇంకా వివాదాలు ఉన్నాయి. ఎప్పుడు కూడా తేనె తేనెటీగ తుట్టని కలిపి కదిపినట్టు కదుపుతలేరు. జనం కలిపి కదిపితే కొన్ని వివాదాలు వివాదాలు వస్తాయి. కానీ గ్రామ సభలు పెట్టి గ్రామంలో అవగాహన కల్పించి ఈ చట్టం వల్ల ఇది మంచి, ఇది మంచి అడ్డ, దీన్ని చేసుకుంటే బాగుంటుందని కల్పించాలి. అట్లా కొన్ని అవగాహన సదస్సులు గతంలో నిజామాబాద్ జిల్లాలో పెట్టినా మేము ఇప్పుడు కూడా పెట్టమంటున్నాం.
రైట్ సార్, మీరు మంచి పాయింట్ చెప్తున్నారు.
ప్రభుత్వము
అంటే మరింత పక్కడ్బందీగా ప్రజలతో మమేకమై చట్టం రావాలంటున్నారు. Right sir.
మనసుంటే మార్గం ఉంటుంది. ఏ సంస్కరణ అయినా ఆ సంస్కరణలో భాగస్వామ్యమైన ప్రజలు, ప్రజాప్రతినిధులు ఇద్దరిని భాగస్వామ్యం చేయాలి.
Okay sir. Okay sir. Balaraju గారు, పట్టా భూముల యాజమాన్య హక్కులకు పక్కా రక్షణ, అప్పీళ్లకు అవకాశం కల్పించేలా కొత్త రెవెన్యూ చట్టం తీసుకుని వస్తా ఉంటున్నారు. అసలు ఏమిటి చట్టం, అందులో ఏముంటుంది? బాలరాజు గారు. ఓకే. రామ్మోహన్ రావు గారు, రెవెన్యూ వ్యవస్థ సమగ్ర నిర్వహణ కోసమే నూతన ఆర్ఓఆర్ చట్టం తీసుకుని వస్తున్నప్పుడు మళ్ళీ ఆక్రమణల నిరోధానికి ప్రత్యేక చట్టం ఆవశ్యకత ఏంటి? ఇది ఎందుకు రావాలి?
అంటే గతంలోని అంతా చెడ్డ కాదు, గతంలో అంత మంచి లేదు. ఇప్పుడు కేవలం ఆంధ్ర Telangana ప్రభుత్వం ఆలోచించేసింది ఏంటంటే గతంలో ధరణి ఉంది, ధరణిలో లోపాలు ఉన్నాయి, కానీ ఇంట్లో ఎలకలు ఉన్నాయని ఇల్లు తగలబెట్టుకోవాల్సిన అవసరం లేదు. ధరణి మంచి ఉంది, చెడ్డ ఉంది. ధరణిలో ఇవాళ పదిహేను పదిహేను నిమిషాలు రిజిస్ట్రేషన్ అయిపోతుంది. ధరణిలో ఉన్న రికార్డ్ సరి అయింది అయితే సరి అయిన విధంగానే ఉంది. కానీ అందులో చాలా లోపాలు ఉన్నాయి, చాలా చిక్కులు ఉన్నాయి. ధరణిలో చిక్కులు దక్కవా హక్కులు అని ఒక వ్యాసం రాశాను నేను. అందులో పది పన్నెండు ఉన్నాయి, మాడ్యూల్స్ లేకుండా మాడ్యూల్స్ కొత్తగా వచ్చినాయి. కానీ ధరణికి ప్రత్యామ్నాయంగా ఇవాళ కొత్త చట్టం తీసుకొస్తా అన్నది ఇప్పుడు ఇవాళ Telangana ప్రభుత్వం అంటుంది. నేను అది సరిపోదు అంటున్నా. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఆన్ మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తయారు చేసింది ఏదో దాన్ని తీసుకొచ్చుకోవాలి. అందులో మన రాష్ట్రానికి అనుగుణమైన మార్పులు చేసుకొని మనం ల్యాండ్ సర్వే చేయాలి, అప్పుడు ఆ చట్టం మనకు వస్తుంది. అట్లాగే మీరన్న ల్యాండ్ గ్యారంటీ యాక్ట్ నేను చెప్పింది వేరే దేశాల్లో ఉంది ల్యాండ్ గ్యారంటీ యాక్ట్ ఉంది. ల్యాండ్ గ్యారంటీ యాక్ట్ లో పట్టేదారు భూములు కూడా ఏమైనా కబ్జాకు గురైనా లేకుంటే అన్యాక్రాంతమైన తీసుకుంటారు కనుక దీన్ని ఆ చట్టం అన్ని రాష్ట్రాల్లో ఉన్న చట్టాలను క్రోడీకరించి మనదైన మంచి చట్టం తీసుకురావాలి.
Okay sir. Okay sir.
కేవలం ధరణికి పరిమితమై గత ప్రభుత్వం చేసిన తప్పును సవరించుకున్నామంటే సరిపోదు.
Right sir. Right sir. Balaraju గారు, మొత్తంగా భూ ఆక్రమణలు వాటి కారణంగా ప్రజలకు ఇబ్బందులు లేని పరిస్థితి రావాలంటే మీరు ప్రభుత్వానికి ఎలాంటి సూచనలు చేస్తారు?
ఆక్రమణలు ఉండొద్దు అని అంటే ప్రతి కమతానికి ప్రభుత్వ కమతం కానీ ప్రైవేట్ కమతం కానీ ఒక పర్ఫెక్ట్గా దానికి ఇయర్ మార్క్ చేసి దానికి ఒక యూనిక్ నంబర్ ఇవ్వాలి. దానికి ఈ యూనిక్ నంబర్ ఇది గవర్నమెంట్ ల్యాండ్, దానికి ఒక మార్క్ ఇవ్వటము, ఇంకొక యూనిక్ నెంబర్ ఇచ్చి ఇంకో దానికి ఇవ్వటము, ఇట్లా ఏ యూనిక్ నెంబర్ దానికి ఇచ్చి దానికి అష్యూరెన్స్ ఇవ్వాలి, దానికి చట్టపరమైన ప్రొటెక్షన్ ఇవ్వాలి ఆ భూమికి. ఒకవేళ ఎంక్రోచ్మెంట్ అయినట్టయితే నీకు ఈ శిక్ష ఉంటుందనేది విస్తృతంగా ప్రచారం జరగాలి.
ఈ భూమి ఇంత ఉన్నది, ఇప్పుడు పద్నాలుగు వందల ఎకరాల హుస్సేన్ సాగర్ ఇప్పుడు పదకొండు వందల ఎకరాలు అయింది, మూడు వందల ఎకరాలు కబ్జాకు గురైంది. ఈ ఈ కనీసం ఇదన్నా పటిష్టంగా ఉండాలనుకుంటే మనం స్పష్టంగా ఇయర్ మార్క్ చేసి ఇది పబ్లిక్ డొమైన్లోకి వెళ్ళిపోవాలి. ఇగో ఈ ఇక్కడ నుంచి ఈ మాత్రం జరిగినా కూడా దాని వెనక ఎవరున్నా కూడా, ఏ రాజకీయ నాయకుడున్నా ఎవరున్నా కూడా ఖచ్చితంగా అతని మీద క్రిమినల్ యాక్షన్ ఉంటుందనే పద్ధతిలో మనం ప్రచారం చేయగలగాలి. అంటే రాజకీయ నాయకుడు ఉంటే అతను తప్పించుకోవడము, లేకపోతే జ్యుడిషియల్ ఇంకెవరైనా ఉంటే ఇంకా ఇదే ఇదే చేయడము, నాకు బలం ఉంది, నా బలగం ఉంది, నా కులం ఉంది, నాది ఉంది అని చాలా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఇప్పుడు ప్రస్తుతం మన రాష్ట్రంలో ఉంది. అది దేశం అంతటా ఉంది. వే దేశం ఇప్పుడు మనం ఓన్లీ మన రాష్ట్రం గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈ ఆ రకమైన పటిష్టత, తర్వాత దాని ఎగ్జిక్యూషను,
అంటే ఇప్పుడు కొత్తగా వచ్చే చట్టము ఎలా, అసలు ఏంటి చట్టం, అందులో ఏముంటుంది?
ఆ కొత్త ఎస్ ఎస్ కొత్తగా ఒట్టి మీరు మీరు అడిగేది ఏంటంటే ఇదివరకు ఉన్నది చట్టం ఏది రెవెన్యూ మా కొత్త చట్టం రాబోతుంది. ధరణి ఇదివరకు ఏమన్నారంటే ఆర్ఓఆర్ యాక్ట్, కొత్త ఆర్ఓఆర్ చట్టం, పాత ఆర్ఓఆర్ చట్టం, ధరణి. మేమేమంటున్నామంటే ధరణిలో ఉన్నటువంటి మిస్టేక్స్ను రెక్టిఫై చేస్తే సరిపోతుంది. ఇదివరకు ఉన్నటువంటి నైన్టీన్ సెవెంటీ వన్ చట్టంలో చిన్న చిన్న పొరపాట్ల మాట వాస్తవమే. ఆ పొరపాట్లను రెక్టిఫై చేసుకుంటూ ధరణిలో ఉన్నటువంటి చాలా పొరపాట్లను రెక్టిఫై చేసుకుంటూ దానికి సంబంధించినటువంటి ఒక సమగ్రమైన చట్టం తీసుకొని వచ్చినట్టయితే సరిపోతుంది.
Right sir,
ఇప్పుడు ఆల్రెడీ ఇదివరకే ఫార్టీ సిక్స్లో ఒకటి, థర్టీ సిక్స్లో ఒకటి, ఫార్టీ సిక్స్లో ఒకటి, సెవెంటీ వన్లో ఒకటి, ఇవన్నీ చట్టాలు వచ్చాయి, ఆర్ఓఆర్ చట్టాలు వచ్చాయి. ఈ చట్టాలు కాలానికి అనుగుణంగా చిన్న చిన్న మార్పులు తీసుకొని వచ్చారు.
right sir,
seventy వన్లో ఒక సైంటిఫిక్గా వచ్చినటువంటి చట్టాన్ని ఇప్పుడు ధరణికి లింకప్ చేయడం అయితే కరెక్ట్ కాదు.
conclude చేయండి sir.
ధరణిలో ఉన్న ప్రాబ్లమ్స్ రెక్టిఫై చేసినట్టయితే మనకు కొత్త చట్టం అవసరం లేకుండా ఈ ఉన్న భూములు పర్ఫెక్ట్ కాపాడబడతాయి.
Right sir,
ప్రతి రైతుకు ప్రభుత్వం హామీ ఇవ్వగలుగుతుంది.
right sir,
ఆ ఆ చట్టం కొత్త చట్టాన్ని ఆహ్వానించేదానికంటే ఈ ఉన్న చట్టాన్ని కనుక పర్ రిపేర్ చేసుకున్నట్టయితే మనకు అన్ని భూములు కాపాడబడతాయి.
okay sir,
దానికి పర్ఫెక్ట్ చట్టం కూడా చేయాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఉంటుంది.
రైట్ సార్. ప్రజలకు ఇబ్బందులు లేని పరిస్థితి వచ్చేలా కొత్త చట్టం ఉండాలని నిపుణులు అంటున్నారు. ఇది నేటి ప్రతిధ్వని. నమస్కారం.